మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఏంటంటే మీరు ఆ, ఈ సంక్రాంతి గురించి మన ఆర్టీసీ మన డిపో మెట్పల్లి డిపో ప్రజెంట్ ఎర్నింగ్స్లో కానీ అన్నింటిలో కూడా రీజియన్లోనే నెంబర్ వన్లో ఉంది. రీజియన్లో మన కరీంనగర్ రీజియన్లో ఆల్ పారామీటర్స్లో నెంబర్ వన్ పర్ఫార్మెన్స్లో ఉంది. తర్వాత మనకి స్టేట్లో కూడా ఒక గుర్తింపులో ఉన్నాం ప్రజెంట్. మరి అట్లాంటి ఈ డిపో ఇంకా మరి ఇప్పుడు మనకి స్పెషల్ ఆపరేషన్ సంక్రాంతికి ఎక్స్ట్రా బస్సులు కూడా మనం కావాల్సిన బస్సులు ఏర్పాటు చేసి మన మెట్పల్లి ఏరియాలో ఉన్నటువంటి ఎవరు కూడా వేరే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో ట్రావెల్ చేయకుండా మన ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణం చేసే విధంగా మీరందరూ కోఆపరేట్ చేసి మరి ఆ, పేపర్ ద్వారా అందరికీ తెలియజేస్తే ఆర్టీసీ నుంచి మన మెట్పల్లి డిపో నుంచి సరిపడా ఎవరైతే హైదరాబాద్ నుంచి వచ్చారో వాళ్ళ సరిపడా బస్సులు ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా బస్సులు లేవు, వేరే బస్సులో పోదాం అది ఇది అనుకోకుండా ఆర్టీసీ బస్సుని ఆ, ప్రయాణం చేసి మన మెట్పల్లి డిపోని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లే విధంగా మీరు మీ యొక్క సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనకున్నటువంటి మండలం మల్లాపూర్ కానీ, ఇబ్రహీంపట్నం కానీ, అదేవిధంగా ఖానాపూర్ నుంచి కూడా మూడు రూట్లలో, మెట్పల్లి కాకుండా మూడు రూట్ల నుంచి కూడా మనం బస్ సౌకర్యం ఏర్పాటు చేద్దామని ఆలోచనలో ఉన్నాం. అదేవిధంగా డౌన్లో మనకి పది, పదకొండు, పన్నెండు మూడు రోజులు కూడా అటు నుంచి హైదరాబాద్ నుంచి హెవీ పెద్ద మొత్తంలో జనం ప్రయాణికులు మన బస్సుల్లో ఇక్కడ రావడం జరిగింది. వచ్చేటప్పుడు మన బస్సులే కాకుండా, అంటే మన అంటే ఈ మెట్పల్లి కాకుండా సిటీ బస్సులు కూడా హైదరాబాద్ నుంచి కొన్ని రావడం జరిగింది. ఇప్పుడు డౌన్లో ఆ సిటీ బస్సులు ఉండవు, మన బస్సులే ఉంటాయి. కాబట్టి ఈ బస్సుల్లో వీళ్ళకి ప్రయాణికులకి సరిపడే విధంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మనం ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని మీరు మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏరియా పరిసర ప్రాంత ప్రయాణికులందరూ కూడా ఎటువంటి లోటు లేదు అనే విధంగా మీరు దీన్ని తెలియజేయాలని చెప్పి, ప్రయాణికులు చేయాలని చెప్పి కోరటం ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇప్పటివరకు కూడా మీరు మన డిపోతో ఎంతో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నారు. ఈ యొక్క డిపో అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు అని చెప్పి నేను ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇంకా నేను చిన్న చిన్న విషయాలు ఉంటే మనం ఉంటే మాట్లాడుకుందాం. మీరు మీ తరపున ఏమన్నా సలహాలు సూచనలు ఇచ్చేది ఉంటే ఇస్తే వాటిని మేము స్వీకరించి వాటిని పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, మరి మీ అందరూ కూడా మరొకసారి ఈ సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకుని
అట్లాగే ఈవినింగ్ సెవెన్ టు నైన్ మధ్యన నిజామాబాద్ పోవడానికి చాలా అది అవుతుంది కదా.
అట్లాంటిది రాసుకోవచ్చు. ఏది ఏదైనా నాకు అది రాసుకో, అట్లాంటిది అలాంటివి చేయొచ్చు, మనం చేయొచ్చు.
సెవెన్ టు నైన్ మధ్యన సెవెన్ టు నైన్ మధ్యన చాలా అంటే ఆ టైంలో కూడా బస్సులు లేవు దాదాపుగా.
సెవెన్ టు నైన్ ఉండదు,
జగిత్యాల నుండి పడితే ఇక్కడ మన కోరుట్ల కోరుట్ల నుండి వరంగల్
సెవెన్ టు నైన్ ఒక బస్సు ఏదన్నా అంటే వాళ్ళ ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో వస్తూ ఉంటాయి. అటు నుంచి వరంగల్ నిజామాబాద్ ఎక్కువ బస్సులు ఉంటాయి.
ఆ టైమింగ్లో లేవు, చాలా సార్లు చెప్పాను.
అదే ఇర్రెగ్యులర్గా వస్తే అది ఒక రెగ్యులర్ టైం లేదు, ఫలానా ఎనిమిదింటికి, ఎనిమిది ఐదుకి, ఎనిమిది పదికి అని చెప్పడానికి కరెక్ట్గా ఆ టైం రావట్లేదు. బస్ స్టాండ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎవరన్నా బస్సు అడిగితే నిజామాబాద్ ఎన్నింటికంటే కరెక్ట్గా చెప్పలేని టైం.
ఇప్పుడు బస్ స్టాండ్లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి కదా.
సీసీ కెమెరాలు అంటే ఇవి ఉన్నాయి కదా, మన కార్గో వాళ్ళు పెట్టినవి ఉన్నాయి. ఇంకొక రెండు సీసీ కెమెరాలు మేము ప్లాన్ చేస్తున్నాం. అవి ఒక వారం రోజులు అయిపోతాయి, ప్లాన్ చేసాము. మనం ఏదైతే మీటింగ్లో అడిగారు కదా, మీటింగ్ మనం ఫోన్ డైలీ డైలీ డిఎం ప్రోగ్రాంలు అడిగారు. ఆ తర్వాత ఇవి కూడా అడిగారు, సెంటర్ మిడిల్ గేట్ ఒకటి అడిగారు, గుర్తుందా మీకు? మిడిల్ మిడిల్ గేట్ లోనికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఆటోల పక్క నుంచి దారి ఉంది కదా, ఆ దారి కావాలంటే దాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం స్పాన్సర్స్ ద్వారా. దాదాపు యాభై వేలు ఖర్చు అవుతుంది మిడిల్ గేట్.
అవునా?
ఎట్లా bus station arch bus station ప్రయాణ ప్రాంగణం మెట్పల్లి అని పెట్టేసి అది ఒక సెంటర్లో పెడుతున్నాం.
Arch arch
అది కూడా పెద్దది, భారీది, ట్వంటీ ఫీట్స్ ట్వంటీ ఫీట్స్ వెడల్పు పొడవు ఉంటుంది, ఫోర్ ఫీట్ హైట్లో వస్తుంది పైన. ఎక్స్పీరియన్స్ బాగా కనపడేటట్టు, విజిబుల్గా ఉండేటట్టు. ఇప్పుడు దాదాపు ఒక లక్ష నర కావాలి, లక్ష యాభై వేలు కావాలి
ఇన్ గేట్ అండ్ అవుట్ gate గురించి అది.
మూడు గేట్లకి. ఒకటి యాభై వేలు అవుతుంది కాబట్టి ఒకటి మధ్యలోదే అయిపోతుంది ప్రజెంట్. ఇక ఆ చివర ఈ చివర అనేది మళ్ళీ వేరే వాళ్ళని స్పాన్సర్ పట్టుకోవాలి, ఒకటైతే అయిపోతుంది.
సార్, ఇప్పుడు బస్ స్టాండ్లో ఉన్న హోటళ్ళు కానీ అవన్నీ ఎంత వస్తుంది సార్ రేట్? ఆదాయం ఎంత వస్తుంది?
ఆదాయం దాదాపు ఇవి మూడు లక్షలు, మూడేనా మూడు మూడు లేదా నాలుగు లక్షల అటు ఇటు ఉంటుంది.
వచ్చే వేసవికాలం దృష్ట్యా మరి ఓల్డ్ బస్ స్టాండ్కి ఈసారైనా మరి షెల్టర్ని తీసుకురాబోతున్నారా మీ ఆధ్వర్యంలో?
షెల్టర్ అంటే మనం ట్రై చేసి చేద్దాం, ట్రై చేస్తాం.
గత కొన్ని ఏళ్ళ కింద నుంచి ట్రై చేయడంలోనే ఉంది, దాంట్లో విఫలం ఎందుకు అవుతుంది?
అయితే అది ఏమైందంటే అది ఏమైందంటే ఇప్పుడు మనకి వెల్లుల్ల రూట్లో అక్కడ కట్టారు కదా పాత బస్ స్టాండ్. వాళ్ళు ఏదో కాంగ్రెస్ పార్టీ అండ్ ఇంకో పార్టీ ఇద్దరు కలిసి వాళ్ళ వాళ్ళు గొడవ పడిపోయి దాన్ని ఆక్యుపై చేసుకున్నారు.
అది అది ఖాళీ ప్లేస్ సార్. ఇప్పుడు పాత బస్ స్టాండ్ కోర్టుల యూనిట్ ఉంది కదా సార్.
అది ఆక్యుపై చేసుకున్నారు ఇటు సైడా వచ్చింది అందరికి.
ఆ,
ఇటు సైడ్ మీరే పాత బస్ స్టాండ్.
ఉమ్.
ఆ పాత బస్ స్టాండ్ కడదామంటే అది ప్లేస్ సరిపడా ప్లేస్ లేదు అక్కడ, అదొకటి తలనొప్పి ఉంది అక్కడ.
మొత్తానికి అంటే ఎట్లా అంటారు సార్, ఎట్లాగో ఈ స్పేస్ లేదని మీరు అంటారు కదా, రోడ్ల మీద గంగాన ఆటోలు అవుతున్నాయి, ఆటోల ప్లేస్లోనే అది చేయండి కదా. పబ్లిక్ నిల్చుండడానికి, పబ్లిక్ నిల్చోవడానికి ఇప్పుడు ఎక్కడైతే మీ మీ మీరు అది చేసిండ్రో ఇప్పుడు లేదు అంటున్నారు కదా, అక్కడ నుంచి కాదు కొంచెం అంత దూరం దాకా మీరు షెల్టర్ వేసుకున్నా సరిపోతుంది కదా.
ఆటోలు ఎక్కడ అది వెల్లుల్లి రోడ్లోనా?
కాదు సార్.
ఆ, మరి మీ అక్కడ మోటార్ సైకిళ్ళు, హోటళ్ళకి వచ్చే మోటార్ సైకిళ్ళు, ఆటోలు అన్నీ అక్కడనే ఆగుతున్నాయి కదా. మీ ఆ ప్లేస్ అయితే బట్టే ఉంటుంది. ఆ ఆటోలు ఆగేదానికన్నా బదులు అదే ప్లేస్ లోపల మీరు చేస్తే అయిపోతుంది కదా.
అంటే ఒట్టిగా ఉంటుంది కానీ అది అది అదేమైందంటే చివరికి ఆర్టీసీకి ఏమాత్రం ఉపయోగపడకుండా ప్రైవేటు వాళ్ళకే ఉపయోగపడుతుంది అది. అట్లా మనం కట్టగలిగితే.
ఆహా, అది ఎట్లా ఉపయోగపడుతుంది సార్? ఇప్పుడు అది డై- డైరెక్ట్ పబ్లికే ఉంటారు అక్కడ, నో డౌట్ అది. ఎందుకంటే మనం వేరే కాడ అంటే అదే అవుతుంది కాబట్టి, కానీ ఓల్డ్ బస్ స్టాండ్ ఏరియాలో కూడా క- అక్కడ మీరు షెల్టర్
ఓల్డ్ బస్ స్టాండ్ ఏరియాలో మనకి ఆ ప్లేస్ మనం కట్టుకోవడానికి వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ వెనక షాప్ ఉంది, ఇక్కడ రోడ్డు ఉంది, ఈ రోడ్డు మీద హైట్ కడితే వాడు అవతల అబ్జెక్షన్ చేస్తున్నాడు.
అది మా మనం మీ ప్రాబ్లం కాదు కదా సార్.
బస్ స్టాండ్ దగ్గర నేను షెల్టర్ కట్టడానికి నాకేం అధికారం ఉంది? ఒకటి కడితే అవతలోళ్ళు యువతలోళ్ళు రెండేపులు గొడవ అయిపోతుంది. ఆ గొడవ అవసరం మనకి? ఇప్పుడు కట్టారనుకో, కట్టడానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి కదా. ఎవరు? మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. మున్సిపాలిటీ వాళ్ళు ఆ రోజు రమ్మన్నారు, తీరా వచ్చిన తర్వాత వాళ్ళు వద్దన్నారు, వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు అని చెప్పి అన్నారు. ఈ లోపల వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం, వాళ్ళు మళ్ళీ వేరే వేసుకోవడం రకరకాల.
ఇప్పుడు అది ఇక్కడ సైడ్ వదిలేయండి, దీని గురించి మేము మాట్లాడదాం.
అంటే బస్ స్టాండ్ సార్, అది పాత బస్ స్టాండ్ అనేది పాత బస్ స్టాండ్ అనేది ఒక పేరుకు మాత్రమే ఉన్నది.
ఎందుకంటే అది మీ పాత బస్
అది ప్రయాణికులకు మాత్రం కనీసం బస్ వచ్చేదాకా నిలవడానికి కూడా స్థానం లేకుండా
దాంట్లో ఏంటంటే మధ్యలో ఇది ఏదైతే రౌండ్ కట్టినారో కట్టేసరికి అది కొంచెం ప్లేస్ కంజెస్టెడ్ అయిపోయింది.
స్థానం
అది ఏమైనా కట్టకుండా ఉంటే కొంచెం పది అడుగులు రోడ్డు మీదకి రావాలి కదా. రోడ్డు ఎవడుంది, ఏ నుంచి పది అడుగులు రోడ్డు మీద రావాలి. ఆ రోడ్డు మీద కట్టడానికి ఎవరికి ఉంది అధికారం? మాకేమన్నా ఉందా అధికారం? రెడీ, కట్టడానికి రెడీ. నేను ఒక మనిషిని కూడా పెట్టా, మీకు చూసారు లేదు బస్ స్టాండ్లో, తెలుసా మీకు? ఒక కంట్రోల్ను కూడా పెట్టా.
అవును.
దానివల్ల ఆయన
ఇక్కడ నుండి మల్లాపూర్ ఖానాపూర్కి వెళ్ళి ఇట్లా భయ అటు కదా సార్ కామారెడ్డి.
కాదు, ఖానాపురం వయా కామారెడ్డి పెడదాం అంటే ఆర్మూర్ కామారెడ్డి.
సార్ ఇప్పుడు లేదు సార్, ఇక్కడ ఇప్పుడు సమృద్ధి ఏంటిది, ఖర్చు ఎంత, దాని మీద ఆయనకు అవగాహన ఉంటుంది.
అదే లెక్క చేసుకోవాలి.
కానీ ఎన్ని
ఇప్పుడు మేము చెప్పిన దానికి ఆయన ఆలోచనకు డిఫరెంట్ ఉంటుంది.
చాలా ఇవ్వలే, రెండు నెలలు అయింది మనం చేసి.
అదే సార్ కూడా అదే అంటుండు కదా, ఫీజిబిలిటీ రిపోర్ట్ తీసుకొని.
లేదు, మేము చెప్పిన దానికి డిఫరెంట్ ఉంటుంది సారీ.
అవును అవును, అదే
ఆయన డిపోకు ఒక వ్యవస్థను
ఉంటుంది ఉంటుంది
అదే
ఖచ్చితంగా చేసిండు. ఆయన లాస్ కాకుండా తను ఎట్లా చేయాలి, ఎకనామికల్గా
ఉంటుంది ఉంటుంది అది ఉంటుంది.
బట్ ఎట్లా
అంటే మనం తెలుసుకున్నది ఏంటంటే మనం తెలుసుకున్నది ఏంటంటే ఇప్పుడు ఖానాపూర్ బస్సు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటే పోవాలంటున్నారు. నిజామాబాద్ అండి, నిజామాబాద్ కదా,
కామారెడ్డి, ఆర్మూర్ కామారెడ్డి
ఆర్మూరే, బస్సు ఆర్మూర్కే టచ్ ఉండాలంట. అదే ఇప్పుడు మల్లాపూర్ ఇబ్రహీంపట్నానికి ఇటు పెట్టుకోవాలంటున్నారు, ఇటు సైడ్ మన జగిత్యాల ఆర్మూరు కానీ మల్లా అదే ఇబ్రహీంపట్నం కానీ మల్లాపూర్ కానీ వచ్చే బస్సు పైన జగిత్యాలే, కరీంనగర్ జగిత్యాల జేబీఎస్ లేదా హైదరాబాద్.
కానీ మన నుండి ఇటు నుంచి ఇష్టపడరు వెళ్ళడానికి.
ఎక్కడి నుంచి?
ఎక్కువ ఆర్మూర్ నుంచి అలవాటు కదా మన వాళ్ళు.
కూడా
మెట్పల్లి సరౌండింగ్ మల్లాపూర్ కానీ ఇప్పుడు ఒక గంట కానీ ఇట్లానే వెళ్తాం కానీ మేము కరీంనగర్ నుంచి వెళ్ళము. మేము గంట సేపు ఆగాని ఇటే వెళ్తాం కానీ ఇటు వెళ్ళాము. ఇట్లా గంట మనకు ప్రయాణం లేట్ అవుద్ది కనుక అక్కడ ఎక్కరు మనకు విలేజ్లలో.
ఈ రెండు ఇటే
ఇటు నుంచే వెళ్తాయి కంపల్సరీ. ఆర్మూర్ కామారెడ్డి కంపల్సరీ, కార్ అయినా బస్ అయినా కామారెడ్డి నుంచి వెళ్తాం మేము. ఇది ఏంటంటే వన్ అవర్ లాంగ్ జర్నీ అవుతుంది మాకు.
మూడు బస్సులు అటే పెట్టాలి.
మీరు ఎప్పుడైనా పెడితే ఇటు పెట్టడం బెటర్. ఇక
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ బస్సులు మూడు కూడా వయా కామారెడ్డి మీద పెట్టమంటున్నారు.
మీకు ఇక్కడ అది కాకుండా ఫుల్ అయిపోతుంది.
ఇప్పుడు మనం ఒకవేళ మెట్ ఇబ్రాహీంపట్నం నుంచి హైదరాబాద్ బస్ ఎక్కినా వాళ్ళు ఇక్కడే దిగుతారు, మళ్ళీ అటు వెళ్ళరు. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ దిగిపోతారు.
గుమ్మిరాల గుమ్మిరాలు వచ్చేది గుమ్మిరాలు ఇట్లా ఉంది కదా,
ఇబ్రాహీంపట్నం అమ్మక్కపేట, వర్షకొండ.
అదే గుమ్మిరాలలో కూడా జనం బాగుంటారంటారు, అది చూడాలి.
గుమ్మిరాల మనకి ఇటే ఎక్కువ వస్తారు కదా ఆర్మూర్ కన్నా. వాళ్ళకు చాలా రూట్స్ ఉన్నాయి, మోర్తాడుకు ఉంటుంది, ఆర్మూర్కు ఉంటుంది.
ఉంది కదా వేరే రూట్ ఉంది, మనం సర్వే చేసాం కాదు. ఒకసారి వెళ్ళాక మనం మధ్యలో ఒకసారి రోడ్డు ఇట్లా మధ్యలో ఉంటది, కమ్మర్పల్లి దాటి,
అవును, దొంకల నుంచి
దొంకలు దొంకల మీద సరిపోతుంది అది మోర్తాడు బస్. అదే ఇది మన ప్యాసింజర్స్ కస్టమర్స్ డే అని అది నిర్వహిస్తున్నాం. కస్టమర్స్ డే ప్రతి నెల మూడవ శుక్రవారం ఈ నెలలో కూడా ఉంటుంది. ఆ రోజు ఏం చేస్తున్నాం అంటే ప్రత్యేకంగా అన్ని స్టేట్ లెవెల్లో తొంభై ఏడు డిపోల్లో కూడా, తొంభై ఏడు డిపోలు ఉన్నాయి మన తెలంగాణ ఆర్టీసీలో. ఈ తొంభై ఏడు డిపోలు కూడా dial your D M program, dial your R M అని ప్రోగ్రామ్ రెండు రకాలు జరుగుతాయి. రీజనల్ లెవెల్ ఆర్ఎం గారు పెడతారు, డిపో లెవెల్లో మేము పెడతాం. ఆ రోజు ఏమంటే మీరు మాట్లాడవచ్చు, అందరూ మీరు కూడా మాట్లాడవచ్చు. అది రికార్డ్ చేసి మేము వెంటనే ఆర్ఎం ఆఫీస్ పంపిస్తాం. మేము అది రికార్డ్ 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 అవుతుంది. రికార్డ్ చేసి మన రికార్డ్స్ సహా పంపుతాం. దాని మీద వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ స్టేట్ లెవెల్లో హెడ్ ఆఫీస్తో మాట్లాడి ఫీజిబిలిటీ రిపోర్ట్ తీసుకొని అవకాశం ఉంటే దానికి ప్లాన్ చేస్తారు. బస్సు ఏదన్నా వాళ్ళు సాధించడానికి ఏదైనా ట్రిప్ లాంటిది పెట్టాలన్నా లేకపోతే కొత్త బస్సు పెట్టాలన్నా హెడ్ ఆఫీస్ లెవెల్లో పర్మిషన్ తీసుకొని ఆ బస్సులు పెట్టడానికి ప్లాన్ చేస్తారు. ఈ అది పోయిన నెల నుంచి నడుస్తుంది అది సిస్టమ్. ఈ ఈ నెలలో కూడా మనకు వచ్చే శుక్రవారం థర్డ్ ఫ్రైడే కాబట్టి ఆ రోజు కూడా డైలీ డే ప్రోగ్రామ్ ఉంటుంది, కస్టమర్స్ డే ఉంటుంది ఆ రోజు అభిప్రాయం.
ఇప్పుడు మీరు ఇబ్రాహీంపట్నం వచ్చినప్పుడు మంచి వీడియో తీసాము అప్పుడు.
అవునవును, ఆ రోజు తీసాం.
అది మంచిగా వైరల్ అయింది, మంచి వ్యూస్ వచ్చినాయి మాకు, అందరికి తెలిసిపోయింది గట్లా.
దానివల్ల బస్ స్టాండ్ కూడా మంచి ఇదైపోయింది, బాగుంది బస్ స్టాండ్.
అది ఇప్పుడు మనకు బస్ స్టాండ్ మంచిగా అయిపోయింది ఇప్పుడు, చాలా బాగుంది.
ఇబ్రహీంపట్నం బస్ స్టాండ్ బాగా అయింది, మల్లాపూర్ కూడా బాగుపడింది.
<laughs>
ఇవి ఎటు కూడా మనకి ఇంపార్టెంట్ ఏముందంటే ఖానాపూర్ మందగాది బస్ స్టాండ్ అది
మనది కాదు అది, మనకు రాదు అది, మళ్ళీ నిర్మల్కి వెళ్ళిపోతుంది
అది నిర్మల్ నిర్మల్ నిర్మల్.
నిర్మల్కి. అది అది మన బస్ స్టాండ్ అయితే ఓకే అని.
అది.
ఇప్పుడు దీనికి కూడా ఏంటంటే ఆ బస్ స్టాండ్ ఆ నిజామాబాద్ ప్లాట్ఫామ్స్ ఒక రెండు ప్లాట్ఫామ్స్ శాంక్షన్ అయినా కానీ ఇంకా దాన్ని ఏమంటారు టెండర్ వేసి వాళ్ళని టెండర్ ద్వారా కన్స్ట్రక్షన్ చేపట్టాలి.
అదే
అది అది కొంచెం పెండింగ్ అవుతుంది, దానికోసం వెయిటింగ్. లేకపోతే అది అటు పక్కన రెండు వెనక్కి వస్తే రెండు ప్లాట్ఫామ్స్ వస్తాయి, ఏదో అటు పక్క బ్యాక్ సైడ్ ఉంది కదా అటు పక్క, అది వస్తే కొంచెం నీట్నెస్ ఉంటుంది, బాగుంటుంది. అక్కడ వాళ్ళ ఆటోలు ఇటు అవి కొంత బైకులు వస్తున్నాయి. అదేమంటేనో మా అమ్మాయిని దింపడానికి వచ్చాం, మా తాత మా అబ్బాయిని ఎక్కించుకోవడానికి వచ్చారు వాళ్ళు. మనం అక్కడ పైన లేచి గాలి తీసి నానా హంగామా చేస్తున్నారు కానీ ఉంటల్లా జనం, రకరకాల జనం.
ఈ సైడ్ అయితే టాయిలెట్స్ ఉన్నాయి, మరి ఆ సైడ్ ఉంటే బాగుంటుంది ప్రయాణికులకు వసతి.
అది అడుగుతున్నారు, మేము అయితే చెప్తున్నాం. ఇప్పుడు మీరు మీ మీకంటే ముందే
ఏంటంటే ఇవాళ రేపు షుగర్ పర్సెంటేజ్ పేషెంట్లు తక్కువ ఉండే, ఇప్పుడు ఎక్కువ ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు మీకంటే ముందే కాదు కాదు ఒక్క నిమిషం,
వాళ్ళకు బస్సు ఆగినప్పుడు వాళ్ళు సద్వినియోగం చేసుకునేటట్టు మీరు ఆలోచించరు.
వన్ మినిట్, ఓకే.
ఇక్కడికి వచ్చి పోయే వరకు అక్కడ పాపం డ్రైవర్ ఎగురుతూ ఉంటాడు.
ఇబ్బంది అవుతుంది చూస్తున్నా. మీకంటే ముందే ఎండి గారు ఒక క్యాండిడేట్ పంపించి బస్ స్టాండ్లో ఏం కావాలి, టాయిలెట్స్ ఎన్ని కావాలి, బెంచీలు కూర్చోవడానికి బెంచీలు సరిపడ ఉన్నాయా, డ్రింకింగ్ వాటర్ ఉందా, మరి అదేవిధంగా ఈ స్టాఫ్ ఉన్నారు కదా డ్రైవర్ కండక్టర్ వాళ్ళు తినడానికి కూర్చోవడానికి వాళ్ళ ఫ్యాన్ సౌకర్యం ఉందా, ఫ్యాన్లు సరిపడ ఉన్నాయా, ఎలక్ట్రికల్ బల్బులు ట్యూబులు అన్నీ ఓకే ఉన్నాయా అని ఒక సర్వే ఫామ్ ఇచ్చి ఆ ఫామ్ నింపి పంపమంటే నింపి పంపాను. ఫామ్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఒక ఉంటే దానిలో మొత్తం రాసి పెట్టాను. రాసి పెట్టాం కానీ ఇంకా అది అన్నీ హెడ్ ఆఫీస్ లెవెల్ ఉన్నాయి, వాళ్ళంతా రివ్యూలో ఉన్నాయి, అవ్వలేదు అది.
మెట్లు కూడా ప్లాట్ఫామ్ నుంచి బస్సులు ఎక్కడానికి మెట్లు కూడా లేవు లేవు. పాయింట్ పాయింట్ మీదకి వచ్చినప్పుడు డ్రైవర్ బస్సుకు ఒక రకంగా
మెట్లు ఉన్నాయి కదా
నువ్వు అడ్మిన్ తీసుకొని మొత్తం వీడియో
హైట్ మధ్యలో
సపరేట్,
తీ
మధ్యలో
మధ్యలో ఒక స్టెప్ ఉందిగా ప్రతిదానికి
బంద్ చేయి, ఇది ఏం కాదు.
కొన్ని
మెట్టు ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు మధ్యలో ఒక స్టెప్ ఉంది దీని అవతల, ఈ స్టెప్
ఉంటే నాకు కొన్ని ఇంపార్టెంట్ ఆడియన్స్.
ఉంది, స్టెప్ ఉంది, అవును.
మీద కాలేసి రావాల్సి ఉంది.
ఒకటి ఉన్నది. బస్సులకు కరెక్ట్ మ్యాచ్ అయితే పర్వాలేదు, వాళ్ళు పాయింట్ మీదకి వచ్చేటప్పుడు
బస్సుకి మ్యాచ్ అవ్వదు అంటే ఆ ప్లాట్ఫామ్స్ కట్టే విధానంలో తేడా ఉంది.
పాత బస్సులకు కొత్త బస్సులకు డిఫరెంట్ అది.
కొత్త బస్సులకే మ్యాచ్ అవుతున్నాయి సార్ మెట్లు.
కట్టే విధానంలోనే ఫస్ట్ కట్టే ఇప్పుడు నైంటీ టూలో కట్టారంట అది.
అవును.
అదే దాని మీద కొంచెం దృష్టి సారించండి.